నమస్తే అండి, నా పేరు అనుష, Meeseva Meeseva Anusha channel. మీరు అను ఈ MeeSeva Anusha ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. నేను ఏ వీడియో పెట్టినా కూడా మీకు నోటిఫికేషన్ రూపంలో మీకు వస్తుంది. అందుకోసం అనేసి బెల్ ఐకాన్ కూడా నొక్కి ఉంచుకోండి. ఓకే అండి, ఇప్పుడు నేనేంటి అంటే మీకు ఈరోజు రైతు గుర్తింపు కార్డు గురించి కొంచెం క్లుప్తంగా వివరించి, నేను ఇంతకుముందుకు ఒక వీడియో కూడా పెట్టాను, ఇది మూడో వీడియో అనుకుంటా. ఈ వీడియోలో ఇంకా నన్ను మీ సేవకి ఇప్పటికి కూడా కొంతమంది నా మీ సేవ కాడికి వచ్చి కొన్ని డౌట్స్ అడుగుతున్నారు. దానికోసం అనేసి నేను దాంట్లో కొంచెం క్లారిటీ ఇద్దామనేసి ఈ వీడియో చేస్తున్నానండి. అదేంటి అని అంటే, చాలామంది ఇప్పుడు నాకు తెలిసి రూపాయిలో ఆటన మంద మంది గుర్తింపు కార్డులు చేసుకున్నారండి. ఇంకా ఆటన మంద మంది గుర్తింపు కార్డులు చేయలేదు. అంటే ఫిఫ్టీ శాతం చేశారు, ఫిఫ్టీ శాతం చేయలేదు. ఈ చేయని వాళ్ళు చేసుకుందాంలే, సరే దేనికి యూజ్ మరి అది, లేకుంటే చేసుకుంటే ఇంకా ఎలాంటి వాటి మీద ఏమన్నా ఎఫెక్ట్ పడుతుందేమో అనే దాంతో కొంతమంది ఉన్నారండి. నాకు అర్థమైపోయింది, ఎందుకంటే వచ్చి అడుగుతుంటారు కదా, అందుకోసం అనేసి. లేదండి, ఇది రైతు గుర్తింపు కార్డు అనేది మనకు ఆధార్ కార్డు ఎంత యూజ్ అవుతుందో రైతుకు ఆ కార్డు అనేది ఖచ్చితంగా అంత యూజ్ యూజ్ అవుతుందండి. ముందు ముందు దాన్ని ఆన్లైన్ చేయబోతున్నారు కాబట్టి రైతు కార్డు అనేది ఇప్పుడు చాలా ఈజీగా వస్తుంది నాకు తెలిసి. కానీ తర్వాత కొంచెం అది ఎన్ని కండిషన్స్ పెట్టి ఇస్తారో తెలియదు కాబట్టి ఇప్పుడు కార్డ్స్ ఇస్తున్నారు. ఖచ్చితంగా ల్యాండ్ ఉన్న రైతు ప్రతి ఒక్కరూ మీరు రైతు గుర్తింపు కార్డును తీసుకోండి. చాలా అవసరం అండి మీకు ఆ కార్డు. అందుకోసం అనేసి పక్కా తీసుకోండి అనే చెప్తాను నేను. అది మీకు ఎన్ని ఎకరాల ల్యాండ్ ఉండని, ఎన్ని అది ఉండని కంపల్సరీ తీసుకోండి, ఖచ్చితంగా యూజ్ అవుతుందండి మీకు అది. ఇప్పుడు అది కార్డు తీసుకోవాలి అని అంటే నాది కొంతమంది దీని గురించి ఏంటి యూజు అనేది చెప్పే ముందు నన్ను అడిగిన రైతులు కొన్ని డౌట్స్ ఫస్ట్ వాటి గురించి చెప్తానండి. నన్ను ఏంటి అంటే కొంతమంది రైతులు రెండు అంటే ఒక రెండు శివార్లలో ల్యాండ్ ఉందిరా, కానీ ఏది తీసుకోవట్లేదు అని అంటున్నాడు, తర్వాత వచ్చి కలవమన్నాడు కానీ మళ్ళీ వెళ్ళి కలవలేదు అని చెప్పి కొంతమంది రైతులు అడిగారండి నన్ను. ఓకే అండి, ఇంత ముందుకు కొంచెం సర్వర్ స్టార్టింగ్లో సర్వరు ప్రాబ్లం ఉండి కొంతమంది రైతులు తీసుకోలేదు కూడా. నేను కూడా చెప్పాను తీసుకోవట్లేదు, కొంచెం వెయిట్ చేసి మళ్ళీ తర్వాత వెళ్ళి కలవండి తీసుకుంటుంది అని కూడా చెప్పానండి. మీరు వెళ్ళి కలిసారో లేదో తెలియదు. కంపల్సరీ ఒక ఇప్పుడు నెల రోజుల దాకా అవుతుంది కదా మనం కార్డ్స్ వచ్చి అంటే వాళ్ళు ఆన్లైన్ చేసి ఇప్పుడు మళ్ళీ వెళ్ళి మీ ఏఈఓలను కలవండి. ఎందుకంటే ఇప్పుడు అవుతున్నాయి, ఆన్లైన్ అవుతున్నాయి, కొంచెం సర్వర్ ప్రాబ్లం పోయింది, అవుతున్నాయి కూడా చేస్తున్నారు. అది మీ సేవకి ఇచ్చారా అని అడుగుతున్నారండి. మీ సేవకి ఇంకా ఇవ్వలేదు, ఇస్తారేమో ముందు ముందు ఇస్తామని అన్నారు. ఇప్పటికైతే ఇంక ఇవ్వలేదు, ఏఈఓలో చేస్తున్నారు. మీరు ఏఈఓల దగ్గరికి వెళ్తే ఏఈఓలు, లేదంటే మీ అగ్రికల్చర్ డిపార్ట్మెంట్ మండలికి ఒకటి అగ్రికల్చర్ డిపార్ట్మెంట్ ఉంటుంది కదా సార్, మీ ఏఈఓలు అందుబాటులో ఒక్కొక్కసారి మీకు మాకు అది కావట్లేదు అన్నప్పుడు మీ అగ్రికల్చర్ డిపార్ట్మెంట్లో మీ ఏఈఓలు ఉంటారండి. వీలంత వరకు వాళ్ళు గ్రామాలలో వాళ్ళ వర్క్ చూసుకొని తర్వాత పోయి ఆఫీస్లో ఉంటారు. ఆ ఆఫీస్కి మీరు వెళ్తే అక్కడ కంపల్సరీ వాళ్ళు చేస్తారు.
మీరు మీ అగ్రికల్చర్ వాళ్ళ కాడికి వెళ్ళి కంపల్సరీ ఈ గుర్తింపు కార్డును తీసుకెళ్ళండి. ఇంకోటి ఏంటంటే నన్ను కొంతమంది అడిగారు, రెండు శివార్లు ఉన్నాయి, రెండు శివార్లో ఏ శివార్లో చేయించుకోవాలి మేము అని. లేదండి, ఏ శివార్లో ఒక రెండు శివార్లలోది యాడ్ అయితే ఓకే, లేదు అనుకుంటే మీరు సపోజ్ రెండు శివార్లలో ఉన్నప్పుడు ఈ శివారు చెప్పి చూడండి, ఆన్లైన్ తీసుకుంటున్నాం ఓకే, లేదంటే మీ ఆల్రెడీ శివార్తో సంబంధం అక్కడ అడగట్లేదండి. నాకు తెలిసి అయితే మీ ఆధార్ కార్డ్ నెంబర్ చెప్పగానే మీకు ఓటీపీ వస్తుంది. మీరు ఓటీపీ చెప్పగానే మీకు అక్కడ ఆన్లైన్లో ల్యాండ్, మీ ల్యాండ్, మీ ఎన్ని ఎకరమ్స్ ఉన్నాయి, ఏ సర్వే నెంబర్ ఉంది అనేది మొత్తం వస్తుంది. అందులో అందులో ఆయనే క్లుప్తంగా చేసుకొని అది ఓకే చేస్తున్నాడు. కాబట్టి కంపల్సరీ ఇప్పటికైనా శివార్తో సంబంధం లేదు. అంటే మీకున్న శివారు అందులో మీ ఆధార్ కార్డు లింకప్ ఉన్న ఆధార్ కార్డు కొట్టగానే అందులో మొత్తం డాటా వచ్చేస్తుంది. అందుకోసం అనేసి మీ ఏఈఓ దగ్గరికి చేసుకొని వారు ఎవరన్నా ఉంటే మీ ఏఈఓ దగ్గరికి వెళ్ళి ఇప్పటికైనా దీన్ని ఆన్లైన్ చేసుకోండి ఖచ్చితంగా. ఇంకోటి చాలామంది రైతులు అడిగారు, మేము కార్డు చేయించుకున్నాము, ఆన్లైన్ చేశాడు ఏఈఓ, గ్రామంలోకి వచ్చి కూర్చున్నారు మేడం, చాలామంది మేము చేయించుకున్నాము, కానీ కాకపోతే మాకు ఇంకా కార్డు ఇంకా ఇంటికి రాలేదు, లేదనంటే మీరు డౌన్లోడ్ చేసి ఇస్తారా అనేసి ఇది ఒక క్వశ్చన్ చాలామంది అడుగుతున్నారండి నన్ను. ఇప్పటికైతే ఇంకా అది మనల్ని డౌన్లోడ్ చేసుకోవడమా అది ఇంటికి పంపించడమా అనేది అయితే క్లారిటీ లేదండి. నాకు నాకు తెలిస్తే మాత్రం నేను దాన్ని ఇంకో వీడియో చేసి పెడతాను. అది పోస్ట్లో వస్తుంది అన్నట్టుగానే తెలుసు నాకైతే. అది ఒకవేళ ఆన్లైన్లో ఉన్నా లేకుంటే పోస్ట్ ద్వారా వస్తానే అన్నా నేను ఇంకో వీడియో రకంగా చేసి పెడతానండి. ఇప్పటికైతే ఇంకా అది క్లారిటీ అయితే లేదు. ఓకే అండి. మరి ఇంకో విషయంకి వెళ్ళిపోతే, ఈ కార్డు చేయించుకుంటే, ఈ రైతు గుర్తింపు కార్డు చేయించుకుంటే రైతు భరోసా కానీ, రుణమాఫీ కానీ, ఆ రాష్ట్ర ప్రభుత్వం నుంచి వెళ్ళి వచ్చే కొన్ని రుణమాఫీ అట్లాంటివి ఉంటాయి కదా, లోన్స్ కానీ ఇట్లాంటి కొన్ని వాటి మీద ఎఫెక్ట్ పడుతుందారా అనేసి నన్ను చాలామంది అడిగారండి మీ సేవకు వచ్చి. లేదండి, మనకి రాష్ట్ర ప్రభుత్వం వారికి ఇది కేంద్ర ప్రభుత్వం ఇచ్చే కార్డు అండి. ఈ ఈ రైతు గుర్తింపు కార్డు అనేది కేంద్ర ప్రభుత్వం ఇస్తుంది. ఇది రాష్ట్ర ప్రభుత్వం నుంచి వెళ్ళి మనకు రైతు భరోసా వస్తుంది, ప్లస్ రుణమాఫీ అవుతున్నాయి, ప్లస్ కొన్ని ఏమన్నా ఫర్టిలైజర్స్ కానీ అట్లాంటివి కానీ వాటికి ఎట్లాంటి ఈ కార్డు, ఈ రైతు గుర్తింపు కార్డు అనే దానికి ఈ పథకానికి దానికి ఎలాంటి సంబంధం లేదండి. గుర్తింపు కార్డుకును ఈ రైతు భరోసాకును రుణమాఫీకి ఎలాంటి సంబంధం లేదండి. అది ప్రభుత్వం కూడా చెప్పేసింది. ఓకే అండి. ఇంకోటి ఏంటంటే కేంద్ర ప్రభు ఇది కే రాష్ట్ర ప్రభుత్వం నుంచి వెళ్ళి కాదు, కేంద్ర ప్రభుత్వం నుంచి వెళ్ళి ఇస్తున్నారు ఈ రైతు గుర్తింపు కార్డు అనేది. ఈ రైతు గుర్తింపు కార్డు చేసుకోవడం వల్ల యూజ్ ఏంటి అంటే మనకి పిఎం కిసాన్ డబ్బులు రెండు వేలు రెండు వేలు రెండు వేలు సంవత్సరంలో త్రీ టైమ్స్ పడతాయండి. Two thousand two thousand two thousand అవి పడడానికి ఈ రైతు గుర్తింపు కార్డు అనేది యూజ్ అవుతుంది. ప్లస్ మనకు ఫసల్ బీమా యోజన, ప్లస్ దీని నుంచి వెళ్ళి కొంచెం రాష్ట్ర కేంద్ర ప్రభుత్వం నుంచి వెళ్ళి వచ్చే పథకాలకు మాత్రమే ఈ రైతు గుర్తింపు కార్డును యూజ్ చేస్తారండి. ఈ ఇప్పుడు మనకి వన్ సంవత్సరానికి మూడు విడతల్లాగా రెండు వేలు రెండు వేలు రెండు వేలు పడుతుంది కదా, అది మాత్రం ఖచ్చితంగా రైతు గుర్తింపు కార్డు ఉన్న వారికి మాత్రమే పడుతుంది.
ఖచ్చితంగా చెప్పారండి. కేంద్ర ప్రభుత్వం నుంచి వెళ్ళి మనకి పేపర్ ప్రకటన కూడా వచ్చింది. ఈ కాడ నుంచి వెళ్ళి రెండు వేలు రెండు వేలు పడే వాళ్ళకు రైతు గుర్తింపు కార్డు ఉన్న వారికి ఎన్ని రికార్డ్ అయినాయి, ఎంతమందికి డబ్బులు రిలీజ్ చేయాలి, ఇంకెవరైనా చనిపోయిన వారు ఉన్నారా, ఇంకెవరైనా ఆన్లైన్ చేసుకునే వారు ఉన్నారా అనేది దానితోటి ఆ రైతు గుర్తింపు డబ్బులు పడతాయండి. అందుకోసం పిఎం కిసాన్ డబ్బులు పడతాయండి. అది మీరు క్లారిటీగా చూసుకొని అది చేసుకోండి ఖచ్చితంగా. ఇంకా నెగ్లెక్ట్ చేసి ఉండకండి, ఖచ్చితంగా రైతు గుర్తింపు కార్డును చేసుకోండి. ఇంకేమన్నా డౌట్స్ ఉంటే కామెంట్ రూపంలో చెప్పండి. ఇంకోటి ఏంటంటే నేను చెప్పాలనుకున్నది ఏంటంటే, రైతు గుర్తింపు కార్డు మీరు ఆన్లైన్ చేసుకుంటారు కదా, ఆన్లైన్ చేసుకున్న తర్వాత అది కార్డు ఎప్పుడన్నా ఇంటికి రానియండి, ఆన్లైన్ అయినట్టుగానైతే మనకు చూపిస్తుంది కదండి. అందుకోసం అనేసి ఆన్లైన్ చేసుకోండి. సో భూమి కొనుక్కున్నాము, మాకు కూడా పట్టా బుక్ వచ్చింది, మాకు ఈ కేంద్ర ప్రభుత్వం నుంచి వెళ్ళి రెండు వేలు రెండు వేలు రెండు వేలు పడేది పడట్లేదు, ఇంకా ఎందుకు పడట్లేదు అనేసి నన్ను వచ్చి చాలామంది అడుగుతున్నారండి. అది పడదండి. ఎందుకు అనంటే మనకు కేంద్ర ప్రభుత్వం వారు చెప్పింది ఏంది అని అంటే, ఎప్పుడైతే రెండు వేల పద్దెనిమిది లాస్ట్ వరకు ఎవరైతే పట్టా అయిందో వాళ్ళకు మాత్రమే ఈ డబ్బులు వేస్తామన్నారు, వేస్తున్నారు కూడా. కాకపోతే అప్పుడు డబ్బులు పడేవారు ఎవరన్నా, ఇంకా ఆ డబ్బులు పడేవారు ఎవరన్నా చనిపోతే వాళ్ళ భార్యక, వాళ్ళ కొడుకో, వాళ్ళ బిడ్డకో, వాళ్ళ తల్లిదండ్రులకు అది పిఎం కిసాన్ది అప్లై చేసుకోవడానికి అవకాశం ఉంది. ఒకవేళ అతనికి డబ్బులు పడేది, అతను చనిపోయాడు అనుకోండి, అతని భూమిని మీరు death certificate, family member certificate పెట్టి మీరు మీరు మీ పేరు మీదకి ల్యాండ్ మార్చుకుంటారు. మార్చుకున్న తర్వాత అప్పుడు ఈ పిఎం కిసాన్ సమ్మాన్ నిధి అప్లై చేసుకోండి. ఏ మీ సేవ కన్నా వెళ్ళినా కూడా వాళ్ళు మీ పేరు మీదకి ట్రాన్స్ఫర్ చేస్తారు, అంటే ఆన్లైన్లో చేస్తారు. చేసిన తర్వాత అది తీసుకుపోయి మీ ఏఈఓకి ఇవ్వండి, వాళ్ళు ఓకే చేస్తారండి ఆన్లైన్లో. అప్పటి నుంచి మీకు డబ్బులు పడతాయి. కానీ కొత్తగా పట్టా అయిన వారికి మాత్రము ఈ పిఎం కిసాన్ సమ్మాన్ నిధి డబ్బులు పడవండి. అది కేంద్ర ప్రభుత్వం నుంచి వచ్చిన పేపర్ ప్రకటన కూడా ఇచ్చారు. ఓకే అండి, thank you. ఇంకా ఈ పిఎం కిసాన్ కార్డు పైన కానీ కిసాన్ సమ్మాన్ నిధి పైన కానీ ఏమన్నా డౌట్స్ ఉంటే నాకు కామెంట్ రూపంలో చెప్పండి. నేను కామెంట్ రూపంలో ఒక్కొక్కసారి వివరించకపోయినా లైవ్ కూడా పెడుతున్నానండి. మీరు లైవ్లో డైరెక్ట్ నన్ను క్వశ్చన్స్ అడిగితే మీ దానికి సమాధానం కూడా చెప్తాను. నేను లైవ్లో వచ్చే ముందు కూడా మీకు నోటిఫికేషన్లో పెడతానండి కంపల్సరీ. ఇంకేదైనా డౌట్స్ ఉంటే మీరు అప్పుడు నన్ను డైరెక్ట్ కూడా అడగచ్చు. ఓకే అండి, thank you. మీకు వీలైనంత వరకు ఇది అందరికీ యూజ్ అయిన విషయమే కాబట్టి సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, ఖచ్చితంగా మీ గ్రామ గ్రూపులలో ఇట్లా షేర్ చేయండి. ఓకే అండి, thank you.